బే.
ఏంటి చైతన్య, ఎలా వచ్చావు?
బే యాయా.
డబ్బులు కావాలా? ఎంత?
ఆ, దాదా.
ఏంటి పదివేలా? నేను నెలంతా కష్టపడినా నాకు వచ్చేది ఆరు వేలు. ఆ డబ్బులు అంటే మా అమ్మని పెద్ద హాస్పిటల్లో చూపించేవాడిని కదా. నా దగ్గర లేవు చైతన్య.
ఆ, బే.
ఏంట్రా చైతన్య, ఎలా ఉన్నావు? అమ్మా నాన్న బాగున్నారా?
ఆ,
సరే లోపలికి రారా. ఏంట్రా చైతన్య, ఏ పని మీద వచ్చావు?
బా బా యాయా.
డబ్బులు కావాలా? ముందు ఈ మంచినీళ్ళు తాగు, ఇస్తాలే. ఇదిగోరా చైతన్య, నువ్వు అడిగిన పదివేలు.
దా దా యా యా యా.
డబ్బులేమి ఇవ్వద్దులే కానీ అందరిని అడిగానని చెప్పు.
ఏమే బుద్ధుందా? ఇలా ఎంతమంది చేతిలో మోసపోతావు డబ్బులు ఇచ్చి?
అవునే, నువ్వు చెప్పినట్టు చాలా మంది చేతిలో మోసపోయాను, కానీ అతను అలాంటోడు కాదు.
ఏంటి వాడు ఏమైనా పైనుంచి దిగొచ్చాడా?
మాటలు తిన్నగా రాని, ఈరోజు నేను ఇలా బతుకున్నానంటే అది వాళ్ళ వల్లే.
అసలు ఏమైంది?
చిన్నప్పుడే మా అమ్మ మా నాన్న చనిపోయారు. నాలో ఈ లోపం చూసి మా ఊర్లో వాళ్ళందరూ నన్ను చీడపురుగును చూసినట్టు చూసేవారు. అదే సమయంలో నేను చచ్చిపోదాం అనుకున్నాను, కానీ వాళ్ళ ఫ్యామిలీ నాకు ధైర్యం చెప్పి వాళ్ళ సొంత కూతురులా నన్ను చూసుకున్నారు.
ఇలాంటి రోజుల్లో కూడా అలాంటి ఫ్యామిలీ దొరకటం నీ అదృష్టమే. నన్ను క్షమించు.